నీవు నా దేవుడవు, నేను వేకువనే లేచి నిన్ను వెదకుదును. హల్లెలూయా. ఎందుకు ఆ మాట అంటాడు అంటే, రాత్రి నువ్వు పడుకున్నప్పుడు, పడుకోక మునుపు ఏమేం ఆలోచించావో చూడు, ఏమేం తలంచుకున్నావో చూడు, ఏమైనా మంచివేమన్నా ఆలోచించావా, మంచివేమన్నా తలంచావా? మీ మంచం మీద పడుకొని ఎన్నో పనికిరాని ఆలోచనలన్నీ ఆలోచించాం. అప్పుడే ప్రభు వెళ్ళిపోయింటాడు. దయచేసి గమనించాలి. రేపు ప్రొద్దున్నే ఎవరి దగ్గర లంచం తీసుకోవాలి, వెళ్ళిపోతాడు ఆయన. రేపు ప్రొద్దున్నే వడ్డీ డబ్బులు ఎట్లా వసూలు చేయాలి, వెళ్ళిపోతాడు ఆయన. రేపు పొద్దున్నే ఆఫీసర్ మీద కేసు ఎట్లా పెట్టాలి, వెళ్ళిపోతాడు ఆయన. చాలామంది మంచముల మీద పడుకొని రాత్రుల్లో పనికిరాని ఆలోచనలన్నీ ఆలోచిస్తూ ఉంటారు. ఆ పనికిరాని ఆలోచన ద్వారా దేవుడు నిన్నెప్పుడో వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. దయచేసి వినాలి. నిన్నెప్పుడో వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఉదయాన్న లేస్తూనే ఆయన ఉన్నాడా లేదా అని వెదికే ప్రయత్నం మొట్టమొదట నువ్వు చేయాలి. నీతో ప్రభు ఉన్నాడా లేడా అనే ప్రయత్నం మొట్టమొదట చేయాలి. అందుకు భక్తుడైన దావీదు గారు ఒక మాట అంటాడు, ప్రతి పగలు నీ కృప కలుగని ఆజ్ఞాపించావు, ప్రతి రాత్రి నిన్ను గూర్చిన కీర్తనయు నా జీవన దాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉన్నాయి, నాకు తోడుగా ఉన్నాయి. ప్రతి పగలు నీ కృప కలుగని ఆజ్ఞాపించావు, ప్రతి పగలు నీ కృప నాకు తోడుగా ఉందయ్యా. ప్రతి రాత్రి నిన్ను గూర్చిన ప్రార్థన నా జీవన దాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన, కీర్తన నాకు తోడుగా ఉన్నాయి. భక్తుడు దావీదు గారు రాత్రులందు ఆయన ఏం చేసేవాడంటే దేవుని పాడుతూ ఉండేవాడు, ప్రార్థిస్తూ ఉండేవాడు, పాడుతూ ఉండేవాడు, ప్రార్థిస్తూ ఉండేవాడు ఆ కృపగల దేవుణ్ణి. అందుకే ఆయన అంటాడు, రాత్రిపూట కీర్తన ప్రార్థన నాకు తోడుగా ఉంది. కీర్తన అంటే పాట. బాగా గమనించాలి. బైబిల్ ఏమంటాదో తెలుసా? మనము దేవుని స్తుతిస్తే మన స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉంటాడని. మనం పాడుతూ ఉంటే ప్రభు వచ్చి అక్కడ కూర్చుంటాడు. రోమా పత్రికలో పౌలు గారు ఏమంటారంటే, తండ్రికి యుక్తముగా ప్రార్థన చేయడం ఎలాగో మనకు తెలియదు, ఆత్మ మన బలహీనతలను ఎరిగి వచింప శక్యము కాని మాటలతో అబ్బా తండ్రి అని దేవునికి మొరపెడుతుంది అని చెప్పాడు. ప్రార్థించేది మనమే అయినా ప్రార్థింపచేసేది పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు.
అంటే దాని అర్థం, ప్రతి రాత్రి దావీదుకు తోడుగా ఎవరున్నారంటే కీర్తన పాడేటప్పుడు యేసయ్య, ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్మ, వీళ్ళిద్దరూ తోడుగా ఉన్నారు. ప్రతిరోజు కూడా ఆయన పాడుతూ ప్రార్థిస్తూ ఉంటే యేసు ప్రభుల వారు, పరిశుద్ధాత్మ దేవుడు ఇద్దరు రాత్రిపూట ఆయనకు తోడుగా ఉన్నారు. అది నిజమా అంటే నిజమే. పౌలు సీలలిద్దరూ చెరసాలలో మధ్యరాత్రి వారు పాడుతూ ప్రార్థిస్తూ ఉంటే ఖైదీలు వినుచుండిరి అనుంది, కానీ దేవుడు వినుచుండెను అని లేదు. ఖైదీలు వినుచుండిరి బైబిల్ సెలవిస్తారు. వాళ్ళు విన్నారు సరే, ప్రభు వాళ్ళు చేసే స్తుతి ప్రార్థన విని నేరుగా ప్రభుల వారు ఆ చెరసాలలో అడుగు పెట్టాడు. పునాదులు కదిలాయి, తలుపులు తెరవబడ్డాయి, సంకెళ్ళు ఊడిపోయాయి, దీపాలు కూడా ఆరిపోయాయి. అంత ప్రకంపన అక్కడ జరిగాది. దైవ జనాంగమా, దేవుని బిడ్డలు గమనించవలసిన విషయం, ప్రతి రాత్రి మనము ఎన్నో పనికిరాని ఆలోచనలు చేసి ప్రభుల వారిని పోగొట్టుకుంటూ ఉన్నాం. ఎన్నో పనికిరాని తలంపులు. దయచేసి ఉదయాన లేచి మనం చేయాల్సింది వేకువనే, దేవా నీవు నా దేవుడవు, వేకువనే లేచి నిన్ను వెతుక్కుంటూ ఉన్నాను, నువ్వు ఉన్నావా లేదా నా దగ్గర, మీరు నాతో పాటు ఉన్నారా లేదా అని వెతుక్కుంటూ ఉన్నా. ఒకవేళ లేదంటే దావీదు గారు తిరిగి ప్రార్థన పశ్చాత్తాపం చేస్తాడు, ప్రార్థన చేస్తాడు. దయచేసి వినాలి. దేవుని బిడ్డలైనటువంటి మనము ప్రతిరోజు ప్రభుల వారిని వెదికే అనుభవం కావాలి.